Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా బెంగళూరు టొమాటో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ ఈ రోజు వచ్చేసి బెంగళూరు మార్కెట్లో ప్రైజెస్ అయితే కొంచెం అంటే నిన్నటి మీద తగ్గింది అని చెప్పొచ్చండి. సో నాటి అండ్ హైబ్రిడ్ రెండు కూడా తగ్గిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేటు 30వ తేదీ మే నెల 2025 సంవత్సరం. ఇక ఈరోజు బెంగళూరు టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక హైబ్రిడ్ టొమాటో ప్రైజ్ 100 నుంచి 450 రూపాయల వరకు నడిచిందండి కొంత టైం వరకు. అండ్ ఆ తర్వాత తీసుకుంటే కనుక 100 నుంచి 300 రూపాయల వరకు మాత్రమే నడిచింది. అండ్ నాటి టొమాటో ప్రైజెస్ తీసుకుంటే కనుక 100 నుంచి 200 రూపాయల వరకు నడిచిందండి. అంటే 100, 120, 130 మిడిల్ ప్రైజెస్ అనమాట. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చేసి రెడ్ క్వాలిటీలో అంటే రెడ్ కలర్ టమోటాలు ఎక్కువగా వస్తున్నాయి, నాటిను అండ్ హైబ్రిడ్ రెండు కూడా. సో నాటికాయలు టమోటాలు తక్కువగా వస్తాయి అండ్ హైబ్రిడ్ టమోటాలు ఎక్కువగా వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్కెట్ కాకుండా సో ఈ విధంగా సేల్ చేస్తారు. Thank.